జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, చెవిరెడ్డి భాస్కర్
నాటకాల నాయుడు C M, C M, C M.
మాకొద్దు బాబు రెడ్ బుక్ రాజ్యాంగం, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. అక్రమ అరెస్టులు. చెవిరెడ్డి భాస్కర్ గారి నాయకత్వం, చెవిరెడ్డి భాస్కర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. C M, C M.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. అంబేద్కర్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్. చెవిరెడ్డి భాస్కర్ మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే.
We want justice! We want justice! We want justice! We want justice!
వెంటనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పెట్టిన అక్రమ కేసులను వెంటనే. జై జగన్, జై జగన్. We want
మాకొద్దు బాబు రెడ్ బుక్ రాజ్యాంగం, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు.
భాస్కర్ రెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేశారు. ఈ దినం అభివృద్ధికి సంఖ్యలు అనే ప్రతిపాదన కూటమి ప్రభుత్వం తెచ్చింది. కనుక అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, అభివృద్ధి వదిలేసి కక్ష కక్ష సాధింపులతోనే ఈరోజు ఈ ఈ ప్రభుత్వం నడిపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజల దగ్గర ఓట్లు వేసుకునే దానికి వారికి ఇచ్చిన వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలా. అదేవిధంగా ప్రజలకి ప్రతి ఒక్క కష్టానికి ముందు ఉండాల్సింది పోయి కక్ష సాధింపుకు ముందున్నారు. ఈ ధోరణి మంచిది కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ భాస్కర్ రెడ్డి గారిని వీలైనంత త్వర వీలైనంత త్వరగా విడుదల చేయవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సంపద సృష్టిస్తాం, ఆదాయ వనరులను పెంచుతాం, వచ్చిన ఆదాయాన్ని అందరికీ పంచుతామంటూ అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చిన మన ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమ అరెస్టులు చూస్తుంటే ప్రజల్లో భయభ్రాంతులకు గురి చేస్తూ శాంతి భద్రత శాంతి భద్రతలకు భంగం వాటిస్తూ చాలా హింసావాదంతో పరిపాలన సాగిస్తున్నారు ఈ కూటమి కూటమి ఈ T D P vice T D P Janasena B J P కలిసి ఎంత సోపైనా మన జన జగనన్న సైనికుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అక్ర అక్రమ అరెస్టులు ఎవరిని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక్కరు ఒక్కరికి కూడా వెనక ముందు ఆలోచించకుండా చేస్తున్నారు. చేయాల్సింది రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న మన అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న లోకేష్ని అరెస్టు చేయాలి. ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి, అబద్ధాల హామీలు ఇచ్చి ఈరోజు పరిపాలనలో ఎటువంటి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా సంపూర్తిగా నిర్వర్తించలేని చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయాలి. ఇలాంటి సూపర్ సిక్స్లో ఒక్కటైనా కూడా సంపూర్ణంగా అమలు చేయలేని ఈ కూటమి ప్రభుత్వానికి తొందరలోనే బుద్ధి చెప్పే ప్రయత్నం ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఇది జరుగుతుంది. వీళ్ళు ఇచ్చే కొత్త సాంప్రదాయాన్ని మనం కూడా మనకు అందరికీ ప్రజలకు నేర్పిస్తున్నారు. ఈ సాంప్రదాయం చాలా మోసపూరితమైంది, చాలా చెడ్డది. ఇది ఇలాంటిది కంటిన్యూ కాకుండా ఉండాలంటే మన భాస్కరన్నని విడుదల చేయాలి. ఈ మన భాస్కరన్న అందరి ఎమ్మెల్యేలకు కూడా ఎంతో ఆదర్శవంతంగా ఈ రోజు ప్రతి పంచాయతీల్లో కూడా ఎంత డెవలప్మెంట్ చేశాడో అందరికీ తెలిసిన విషయమే. ఇది తెలిసి కూడా ఆయన డెవలప్మెంట్ ని ఓర్చలేని ఈ నాయకులంతా కలిసి ఆయన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఫ్యామిలీని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది ఎంత మాత్రము ఖండించదగిన విషయము. ఇది ఈ నిరసనలు ఇంకా కూడా వెల్లువెత్తుతాయి. మా భాస్కర్ అన్నని విడుదల చేసేదాకా ఈ నిరసనలు ఇంకా కేంద్ర ప్రభుత్వానికి తాకేలా ఈ జ్వాలలు రగులుతూనే ఉంటాయి. ఆయన చేసిన అభివృద్ధిని ఇంకా ఎవరు కూడా ఇంకెప్పటికీ చేయలేరు. ఆయన్ని తొందరగా విడుదల చేయాల్సిందిగా మేమందరం కూడా మా మండలం తరపున, మా నాయకులందరి తరపున, మన చంద్రగిరి నియోజకవర్గం అందరి తరపున కూడా వేడుకుంటున్నాము. దయచేసి మా అన్నని విడుదల చేయాల్సిందిగా కోరుచున్నాము.